ఆడవాళ్ళు వాళ్ళ అరాచకాలు కాన్సెప్ట్ లో ఈ రోజు వార్త. పెద్దగా ఏం లేదు, ఉన్న ముచ్చట్నే, కొత్తగా వచ్చేది ఏం లేదు, రోజు జరిగేదే, కొంచెం వేరే స్టైల్. ఏందంటే మొగుడు ఉండంగానే మళ్ళా ఓ లవర్ ఉన్నాడంట. మళ్ళా ఇలా పంచాయతీకి మొగుడు అడ్డం వస్తాడు కదా, సో ఈ మొగుడిని తప్పించుకుందాం అని చెప్పి ఈ మహాతల్లి ఈ పని చేసింది. ఏం పని అయ్యి ఉంటది? వాళ్ళు డ్రమ్ములో పెట్టిండ్రు, వాళ్ళు కుక్కర్లో పెట్టిండ్రు, వాళ్ళు ఫ్రిడ్జ్ లో పెట్టిండ్రు, వాళ్ళు పాతి పెట్టిండ్రు, వాళ్ళు నదిలో నూకిళ్ళు. చల్, వీళ్ళంతా చేసింది మేం చేస్తామా, మేము కొత్తగా చేస్తాం అనుకున్నది ఈ అక్క. ఏం చేసింది గెస్ చేయుర్రి. కొత్తగానే చేసింది. అందరు చంపే స్టైల్లో మనం చంపితే ఎట్లుంటది? కొంచెం ఎక్కువ ఉండాలి, మంచి జోష్ ఉండాలి. మళ్ళీ పేపర్లలో పెద్ద పెద్ద ఫోటోలు పడాలి కదా. ఆమె లవర్ నుండి వాళ్ళ తమ్ముని పట్టుకొని ఒక సెల్ఫ్ డ్రైవ్ కార్ కిరాయి తెచ్చుకుంది. మొగుడు బండి మీద పోతాడు కదా, పోతంటే చలో వెనక నుంచి గుద్దిపిచ్చింది. కొద్ది దూరం పోయి మొగుడు పడ్డాడు. పడ్డాక ఈడు చచ్చిండా సావలేదా అని టెస్ట్ చేయనీకి పోయి, అరే బాడకావ్ ఇంకా మొత్తం సావలే అని చెప్పి మళ్ళీ వచ్చి మళ్ళా దొక్కిపిచ్చింది. రోడ్డుగా రోడ్డు రోలర్ వేసి తొక్కుతారు చూడు, అట్లా మొగుడిని మళ్ళా దొక్కిపిచ్చింది. ఈమె పేరు బయట పడితే మంచిగా ఉండదు కదా. దీన్ని ఏం చేసిందంటే రోడ్ యాక్సిడెంట్ కింద పెట్టింది. నా మొగునికి కారు గుద్దింది లబో దిబ్బో అనుకుంటా దీన్ని రోడ్ యాక్సిడెంట్ కింద పెట్టింది. మరి పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? ఈ కారు ఎక్కడిది, దీన్ని ఎవరు పట్టుకపోయిండు, ఆ మొత్తం ఎంక్వైరీ తీసింది. ఎవరిది వస్తుంది పేరు? లవర్ది, దాని తమ్ముంది వస్తుంది. మళ్ళీ ఏమున్నది? Chapter close. ఏం లేదు, ఇలా రోజు అయ్యేటి కొంచెం స్టైల్ వేరు. ఓ రోజు కుక్కరు, ఓ రోజు ఫ్రిడ్జ్, ఓ రోజు డ్రమ్ము, ఓ రోజు సిమెంట్, లవడ లస్క గిర ఏం లేదు. ఆడవాళ్ళు అరాచకాలు. మళ్ళీ ఇంకో వార్తలు మళ్ళీ కలుద్దాం.